కృష్ణార్పణమస్తు. భగవద్గీత మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకం. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్నవశమాగచ్చేత్త హ్యస్య పరపంతినౌ. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఇలా చెప్తున్నారు. ఇంద్రియములు సహజముగానే ఇంద్రియ వస్తు విషయాలపై రాగద్వేషములు కలిగి ఉంటాయి. కానీ అవి వాటికి వశము కాకూడదు. ఎందుకంటే ఇవే మనకు ప్రతిబంధకములు మరియు శత్రువులు అని అన్నారు. ఇంద్రియములు సహజంగానే ఇంద్రియ వస్తు విషయాల వైపు పరుగుతీస్తాయి. వాటి పరస్పర సహచర్యం సుఖ దుఃఖ అనుభూతులను కలగజేస్తుంది. ఉదాహరణకి రుచి అనుభవించే నాలుక మధురమైన పదార్థములు అంటే స్వీట్స్ అన్నమాట. అవి తిన్నప్పుడు ఆనందాన్ని, చేదు పదార్థాలు తిన్నప్పుడు దుఃఖాన్ని అనుభవిస్తుంది. మనస్సు పదే పదే ఈ వస్తు విషయాల ద్వారా వచ్చే సుఖ దుఃఖాలని స్పర్శిస్తూ ఉంటుంది. సుఖం కోసం మనం పడే చింతన మన మనస్సుకి మమకారం, ఆసక్తిని కలగజేస్తుంది. అదేవిధంగా దుఃఖహేతువుల మీద మనం పడే చింతన ఏదైతే ఉందో అది ద్వేషాన్ని కలగజేస్తుంది. ఈ రాగద్వేషములు రెంటిలో దేనికి వశము కాకూడదు అని శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో అర్జునుడికి ఉపదేశిస్తున్నారు. మన ప్రాపంచిక విధులను నిర్వర్తించేటప్పుడు మనకు అన్ని రకాల అనుకూల ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. అనుకూల పరిస్థితుల కోసం ప్రాకులాడకుండా, అదేవిధంగా ప్రతికూల పరిస్థితుల నుండి తప్పించుకోకుండా ఉండటానికి అభ్యాసం అనేది చేయాలన్నమాట. మనో ఇంద్రియములు ఇష్టాయిష్టములకు మనం బానిసలు కాకుండా ఉంటే మనం నిమ్న స్వభావాన్ని అధిగమించినట్లే. మనం మన కర్తవ్య నిర్వహణలో సుఖదుఖాల పట్ల ఉదాసీనతో, అనాసక్తితో తటస్థంగా ఉన్నప్పుడు మనం ఉన్నతమైన స్వభావంతో పనిచేయటానికి నిజంగా స్వేచ్ఛ పొందుతాము. జై శ్రీకృష్ణ.